కలిసి రామోత్ గిలాదు పట్టణం మీదకి యెహోషాపాతు యుద్ధానికి పోయినప్పుడు ఇశ్రాయేలు రాజైనటువంటి ఆహాబు మారు వేషం వేసుకున్నాడు. యెహోషాపాతు రాజవస్త్రాలు ధరించుకొని ఉన్నాడు. అయితే సిరియా రాజు ఆజ్ఞాపించాడు సైన్యానికి, మీరు ఇశ్రాయేలు రాజైన అహాబుతో మాత్రమే యుద్ధము చేయుడి అని చెప్పాడు. అయితే రాజవస్త్రాలు ధరించాడు కదా అని చెప్పి యెహోషాపాతును చూసి ఇతడే అహాబు అనుకొని ఏం చేశారంటే శత్రువులు రౌండప్ చేసేస్తారు. యెహోషాపాతు అనుకొని ఉంటాడు, ఇక నా పని అయిపోయింది, ఇక నాకు మరణం తథ్యమని అనుకొని ఉంటాడు. కానీ అటువంటి టైంలో కూడా యెహోషాపాతుకి తన దేవుడైన యెహోవా జ్ఞాపకం వచ్చి అతడు ప్రార్థించాడు. ఎప్పుడైతే యెహోషాపాతు ప్రార్థించాడో ఆ ప్రార్థన దేవుడు విని యెహోషాపాతు మీదకి రావాల్సినటువంటి ఆపద నుండి ఆయన ఏం చేశాడంటే విడిపించేశాడు దేవుడు. ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆపత్కాలంలో నమ్ముకోదగినటువంటి సహాయకుడు మన దేవుడు. ఆపత్కాలంలో నువ్వు ఆయనకు మొరపెట్టగలుగుతున్నావా? నీకు వస్తున్నటువంటి శ్రమలు, శోధనలు, కష్టాలలో దేవునికి నువ్వు నిజంగా మొరపెట్టగలిగితే యెహోషాపాతుకు చుట్టూ రౌండ్గా ఉన్నటువంటి శత్రువులు తన దేవుడైన యెహోవాను యెహోషాపాతు జ్ఞాపకము చేసుకోగానే దేవుడు యెహోషాపాతు నుండి వారు ఎడలిపోయేటట్లు చేశాడే. గొప్ప కార్యాలు జరిగించే దేవుడు కదా మన దేవుడు. అటువంటి గొప్ప దేవునికి మన ప్రతి విషయంలో ఆయనకు మనం మొరపెట్టగలిగితే ఆయన ఖచ్చితంగా మన ప్రతి అపాయాన్ని తప్పించి ఆపత్కాలంలో నమ్ముకోదగినటువంటి సహాయకుడిగా మన దేవుడు ఉన్నాడు. హల్లెలూయా.